వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు రైతులకు కన్నీళ్లనే మిగిల్చాయి. ఇసుక మేటలేసిన పొలాలు, నిలిచిన వరద నీరు అన్నదాతల పాలిట శాపంగా మారాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు భూపాలపల్లి జిల్లాలో వరి, పత్తి పంటలు నీట మునిగాయి. పెట్టుబడి పోయి అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడిందని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా నీట మునిగిన పంట పొలాలు ఇంకా వరద నీటి నుంచి తేరుకోలేదు. పలు గ్రామాల్లో వరి, పత్తి తదితర పంటలు వరద నీటిలోనే కనిపిస్తున్నాయి. వర్షాలు కొద్దిగా తగ్గినా పంట పొలాల్లో నీరు మాత్రం తగ్గకపోవడంతో అపార నష్టం వాటిల్లినట్లు అన్నదాతలు చెబుతున్నారు.
ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు కానీ ఇతరతర రంగాలు ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు రైతులకు వెన్నంటి ఉండి రైతుకు భరోసా కల్పించుకుంటూ మరి రైతుకు మేలు చేయవలసినంత అవసరం ఉన్నది. ఈ కురిసినటువంటి వర్షాలకు ప్రభుత్వము మరి అంచనాలు మరి ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అంచనాలు వేసినారో వేయలేదో తెలియదు. ఇప్పటి వరకు క్షేత్రస్థాయిలో పంట పరిశీలన చేయడట్లేదు. మరి ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మరి ఈ భూములలోకి వచ్చి ఎవరెవరిది పత్తి పంట కానీ వరి పంట కానీ ఏ పంట పోయినా కూడా వాటి రాసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
ఈ మునిగిన వరికి నష్టపరిహారం చెల్లించాలని ప్రతి గ్రామానికి ఏవోలు తిరిగి ఎక్కడెక్కడ వరులు మునిగినాయి, ఎక్కడెక్కడ పత్తులు కొట్టుకుపోయినాయి దాన్ని చూసి రాసుకొని రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నేను రెండు ఎకరాలన్నర పత్తి వేశాను. వర్షానికి మొత్తం జాలు పట్టిపోయింది. దీనికి ప్రభుత్వం స్పందించి ఎంతో కొంత నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాను. కనీసం ఎకరానికి ముప్పై ఐదు వేల దాకా నలభై వేల దాకా పెట్టుబడి అయింది. ఇప్పుడు మొత్తం పత్తి అంతా గడ్డి వలిసి ఖరాబ్ అయిపోయింది.
పత్తంతా నీట మునిగిపోయింది. ఇప్పటి వరకు అధికారులు అక్కడికి రావడం లేదు, స్పందించడం లేదు, వాటికి ఏం నష్టపరిహారం కల్పించడం లేదు, ఏం లేదు. దానికి దాదాపుగా ఇప్పటి వరకు పది ఇరవై వేల పెట్టుబడి పెట్టినాం. అదంతా నీటిలోనే ఉన్నది. దానిని అధికారులు దృష్టిలోకి తీసుకొని దాని నష్టపరిహారం చెల్లించాలని అధికారులను మేము కోరుకుంటున్నాం.
ఎవరు రావడం లేదు. ఎప్పుడైనా వర్షం వచ్చి ప్రతి సంవత్సరం మునుగుతుంది. మాదైతే రెండు ఎకరాల భూమి మొత్తం మునుగుడే. అసలు ఏం లేదు మాకు, ఎవరు వచ్చి చూడే చూసేటోళ్ళు లేరు.
జిల్లా వ్యాప్తంగా పదకొండు వందల ఎకరాల్లో పత్తి, ఐదు వందల ఎకరాల్లో వరి నీట మునిగినట్లు వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కష్టపడి అప్పులు తెచ్చి పంట వేస్తే ఇప్పుడు నీటి పాలైందని అన్నదాతలు వాపోతున్నారు.
ఎకరం పత్తి పెడితే మొత్తం లేకుండా ఎకరం పది గుంటల పత్తి మొత్తం మునిగింది. ఇక సాగు చేసినాం, సప్పుడు ఊరుకున్నాం. మేము పడతాను కానీ పై అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. ఏం చెప్తాం మరి? ఓట్లు అప్పుడు ఉరికొస్తారు దబ్బా దబ్బా, ఇప్పుడే ఎవరు సప్పుడు లేదు, సర్లేదు.
రోజుల నుండి కురిసే భారీ వర్షాలకు మేము ఎకరం రెండు ఎకరాలు నాటేసుకున్నా కానీ అది పంట చేతికి రాకుండా మొత్తం మునిగిపోవడం వల్ల మాకు ఇబ్బందికరం అవుతుంది. వీటిని దీన్ని గుర్తించుకొని గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకోవాలని మేము ఆవేదన చెందుతున్నాం. పత్తి చేనులు, పంట చేనులు, ఇవి వరి పొలాలు, మిరప తోటలు ఇవన్నీ చేతికి వచ్చిన పత్తి చేనులు సుతా కాయ దశలో వచ్చినాయి. అవి రాలడం, మొత్తం గుంజలు లేకుండా పోవడం, పండు వారిపోవడము, ఎరుకులు లెక్క చనిపోవడం, మొదటి చెట్లు అట్లా జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని దృష్టికి తీసుకుపోయి ఏదైనా ఒకటి రైతులకు చేస్తేనే మేము చేయగలిగే పరిస్థితులు ఉన్నాం.
మొత్తం పూత దశ కాత దశలో ఉన్న పత్తులన్నీ మొత్తం గుడ రాలిపోయినాయి. మొత్తం ఎర్రబడి మొత్తం నల్లబడిపోతున్నాయి. నీళ్ళు మొక్కల పడి నీళ్ళు నిలిచినాయి. ఈ వరి చేను చూస్తే మొత్తం అక్కడ రాకుండా వరద పోతున్నాయి. ఈ మూడు రోజుల బట్టి మొత్తం మురిగిపోయి మంట నల్లబడ్డాయి. పెట్టుబడులు కథ లేదు. ఇప్పటికే లక్ష యాభై వేలు రెండు లక్షల దాకా పెట్టుబడి పెట్టినాం. వాటి మీద ఏమైనా ప్రభుత్వం కొద్దిగా ప్రజాపాలన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. మమ్మల్ని కొద్దిగా ఎదిరి ఆదుకోవాలని కోరుతున్నాం.
అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టపోయిన రైతులకు వెంటనే పరిహారం అందించాలని కర్షకులు డిమాండ్ చేస్తున్నారు.